ముఖ్యమంత్రి chandrababu తీరు పూర్తిగా మారిపోయింది. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిపై కూడా ఫోకస్ చేస్తున్న ఆయన ఎక్కడికక్కడ ప్రజలతో మమేకమవుతూ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అంటున్నారు. కేంద్ర సహకారంతో ఏపీలో అభివృద్ధిని పరుగులు పెట్టించడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో ఎదురీదాల్సి ఉన్నప్పటికీ సంక్షేమంతో పాటు అభివృద్ధికి పెద్దపీట వేసే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు తెలంగాణలో పార్టీ పటిష్టతకు టైం కేటాయిస్తూ ఏపీలో పార్టీ పట్టు సడలకుండా లైన్ దాటుతున్న నేతలకు స్వీట్ వార్నింగ్లతో గాడిలో పెడుతున్నారు. మునుపెన్నడూ లేని విధంగా అటు పాలన ఇటు పార్టీపై ఆయన ఫోకస్ పెడుతున్న తీరు తమ్ముళ్లను ఆశ్చర్యపరుస్తోంది.
అధికారంలో ఉంటే ఒక రకం, ప్రతిపక్షంలో ఉంటే మరో రకం. ఇది గతంలో టీడీపీ అధినేత chandrababu నాయుడు గురించి వ్యక్తమైన అభిప్రాయం. అధికారంలో ఉన్నప్పుడు ఆయన దృష్టంతా పాలనపైనే ఉండేది. రెండుసార్లు ఉమ్మడి రాష్ట్రంలో వ్యవహరించినప్పుడు అభివృద్ధిని పరుగులు పెట్టించిన హైటెక్ సీఎం అనిపించుకున్నారు. 2014లో మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు రాజధాని లేని రాష్ట్రంగా విడిపోయిన ఏపీలో అభివృద్ధికి కృషి చేశారు. పట్టిసీమ నిర్మించి, polavaram పనులు పరుగు పెట్టించి రాజధాని అమరావతికి ఒక రూపం తీసుకొచ్చే ప్రయత్నం చేశారు.